ప్రతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన గౌరవ ప్రభుత్వ ముఖ్య సహాదారు శ్రీ గ్యాస్ ఏజెన్సీ గారి తరఫు నుంచి మనకు అంగన్వాడీ గ్యాస్ సెంటర్ని మీరు ఎవరైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నందుకు సదా మీకు రుణపడి ఉంటారు సార్ అలాగే మాకు గతంలో మనకు అందాయి లైన్స్ క్లబ్ తరఫు నుంచి అందాయి ఆ రోజు నేను సాడీ వినవించుకుందని సార్ మాకు ఇంకా రైస్ కుక్కర్లతో పాటుగా మన అంగన్వాడీ సెంటర్లకి చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి సార్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి మనకి సెంటర్కి సంబంధించినటువంటి చాలా నీడ్స్ ఉన్నాయి సార్ అనేసి నేను ఆ రోజు సార్కి చెప్పటం వల్ల సార్ నాకు పదే పదే గుర్తు చేస్తూ ఎక్కడ ఎవరు కనబట్ట ప్రతి ఒక్కరితోటి కూడా మాకు ఈ రకమైనటువంటి సౌకర్యాలు అందజేసినందుకు ధన్యవాదాలు సార్ మాకు ఈరోజు నూట పదమూడు మన గ్యాస్ గ్యాస్ హౌస్ ఇవ్వడమే కాకుండా మనకి ఈ రైస్ పోసుకోవడానికి డ్రింక్స్ కానివ్వండి తర్వాత రైస్ సాంబారు ఇవన్నీ కూడా సాను కృషి వల్లనే మన బోధన్ ప్రాజెక్టులో ఉన్నటువంటి నూట ముప్పై ఒక అంగన్వాడీ సెంటర్లకి సార్ విడతల వారీగా అందజేసినందుకు దృష్టికి వచ్చిన తర్వాత మీ ఒపీనియన్ ప్రకారం మీ చెప్పిన ప్రకారం ఈ డబుల్ బెడ్ రెండు బెడ్ స్టోర్ మన రీసెంట్లేమో ఎక్స్ ఎక్స్ ఉన్నాయి ఎలుకలు తింటున్నాయి

ये मुलाकात होना है अन्य बार ये हमने ये था मैं <laughs> कितना रोटी बनाई तो कुछ डटता हूँ रिस्पेक्टेड चीफ एडवाइजर सरकार की सब कलेक्टर जारी की वो अंगाधिनागेश जारी की रामकृष्ण जारी की इधर प्रजा प्रतिनिधियों की निवेदिता मासी डीपी वगैरह की आंगनवाड़ी टीचर की अंबर की, की नायका नमस्कार నిజంగా మైనా ఇంతమంది సంఖ్యలో ఇక్కడ వచ్చి ఇలా మీ అందరినీ చూసి చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈ సృష్టించింది మనమే ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నది మనమే ప్రభుత్వం ఏ ప్రతిష్టాత్మక ప్రోగ్రామ్ పెట్టిన అది ఇంద్రమ్మైన శక్తి కావచ్చు ఇంద్రమ్మ ఎల్లుట్ కావచ్చు అండ్ ప్లస్ మనకి కొత్త ప్రభుత్వం రాగానే వాళ్ళు ఫస్ట్ మీ శాఖ సంబంధించిన చేపట్టింది సంక్షేమ కార్యక్రమం ఏంటంటే మినీ అంగన్వాడీస్ని అప్గ్రేడ్ చేయడం అది ఇది ప్రాంతం కాకపోయినా సరే ఇంత మార్పు ఇంత మహిళల్ని కేంద్రంలో పెట్టుకుని సంక్షేమ పథకాన్ని నేను ఎక్కడో చూడలే ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఆరు దేశాల్లో నేను పనిచేసి ఉన్నాను సో నిజంగా మహిళా మహిళలకి ఇంత ప్రముఖత ఇంకా నిజంగా చాలా సంతోషంగా ఉంది సో అంటే మనకి హక్కుతో పాటు బాధ్యతలు కూడా వస్తాయి ఇందాక ఇందాక రెస్పెక్టెడ్ అడ్వైజర్స్ సార్ మాట్లాడేటప్పుడు నిజంగా వాళ్ళు మన శాఖ అంటే మహిళా సంక్షేమ శాఖ ఎప్పుడు కొంచెం ఉంటుంది అంతే కదా నడుస్తా ఉంటది నడవనియండి బట్ వారు వారి ప్రత్యేక చొరవతో ఆల్మోస్ట్ ఒక నూట పదమూడు నూట పదమూడు అంగన్వాడీ కేంద్రాలకి గ్యాస్ సౌకర్యాలు ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం ఎందుకంటే రెండు వేల ఐదులో ఫస్ట్ తమిళనాడులో స్టార్ట్ అయినది కావచ్చు రాషన్తో పాటు పిల్లలకి గిని మహిళలకి బియ్యం లేదా కుక్డ్ ఫుడ్ ఉందో నిజంగా దానికి గ్యాస్ స్టోవ్ కావచ్చు బిందెలు కావచ్చు గిన్నెలు కావచ్చు గుండె మన ఎగ్ ర్యాక్స్ కావచ్చు ఇవి అన్ని చాలా ఇంపార్టెంట్ బట్ సరంతా క్షుణ్ణంగా మానిటర్ చేస్తారనేది నేను అనుకోలేదు ఎందుకంటే వారి స్థాయిలో వాళ్ళకి వేరే గొప్ప విషయం అదేవిధంగా నేను ఇక్కడ ఆదినారాయణ గారికి అండ్ శరత్ గారికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మనం ఎప్పుడూ అడుగుతూ ఉంటాము సమాజం ప్రభుత్వం మా కోసం ఏం చేసింది కానీ మనం కూడా అడగాల్సిందే మనం ప్రభుత్వం కోసం మనం సమాజం కోసం ఏం చేసాము సో ఇది నిజంగా చాలా గొప్ప విషయం అదేవిధంగా మన మన సైడ్ నోట్ వాడి విషయంలో మీ అందరికీ తెలుసు కొన్ని జనరల్ కొన్ని క్యాజువల్ కొన్ని డెత్ వెకెన్సీస్ ఉన్నాయి అది కూడా ఉన్న మన కొత్త మేడం వేరే జిల్లాలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు డిస్కస్ చేయడం జరిగింది అది మేము చెప్పకుండా అడ్వైజర్స్ దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ ఫీల్డ్ ఆ వేకెన్సీస్ కూడా త్వరలో నింపేలాగా ప్రయత్నం చేస్తాము మీ అందరితో మా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలకి పెట్టే భోజనం అది గుడ్లు కావచ్చు బియ్యంలు కావచ్చు నాణ్యతతో తర్వాత కుడిన ఉండాలి ఎందుకంటే మీ పద్ధతి మీ విధానం మధ్యాహ్నంలో మేము వడించే భోజనంలో కూడా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది సో మీరు చేసిన బెంచ్ మార్క్ ని ఇప్పుడు వేరే శాఖ వాళ్ళు అనుసరిస్తున్నారంటే మీరు చాలా గొప్ప చేస్తున్నారు దాని అర్థం సో అలాగే మహిళగా జిల్లా పరిపాలన మీకు మాట ఇస్తున్నాను మీరు తప్పు చేసి క్షమిస్తాను బట్ ఒక తప్పు అయితే ఓకే రెండుసార్లు తప్పు అంటే అది ఒక డిసిషన్ సో దయచేసి ఎలా చేయకండి సిడిపి దాని తర్వాత ఎన్డి గారితో కూడా మాట్లాడతాను దయచేసి మీరు లాంగ్లీ పెట్టేటప్పుడు ఎఫ్ఏసి అంటూ ఎఫ్ఏసి అరేంజ్మెంట్స్ ఎలా పంపాలి అంటే చుట్టుపక్కల ఉన్న హెల్పర్ కావచ్చు లేదా సూపర్వైజర్కి ఇబ్బంది అనేది ఒకటి నా రిక్వెస్ట్ మేము ఎవరిని కూడా లీవ్ విషయంలో ఇబ్బంది పెట్టము బట్ సి మీరు లాంగ్ లీవ్కి వెళ్తే అక్కడ పిల్లలకి బాలకృ మహిళలకి లేదా అక్కడ ఉన్న కమిటీస్కి ఇబ్బంది రాకూడదు ఓకే ఇద్దరు యూఎస్ యుఎస్ పోతూ ఉంటారు కదా మీ మీ పాస్పోర్ట్ చూస్తే అయితే నాకే సిగ్గు వస్తుంది వీసా స్టాంపులు ఉంటాయి మీకు బట్ సార్ నా సీరియస్ నోట్ దయచేసి ఎఫ్ఏసీ అరేంజ్మెంట్ విషయంలో నేను కొంచెం స్ట్రిక్ట్ ఉంటాను దయచేసి సహకరించండి పిల్లలకి బాలితులు మహిళలకి ఇబ్బంది రాకుండా చూడండి ఇందాక సార్ చెప్పినట్టు కొంచెం ఇవి మేధా చిప్స్ విప్స్ కాకుండా మన చిరుధాన్యం ఉంటుంది బెల్లం ఉంటుంది ఏమంటారు ఇప్పటి మన మహువాళ్ళి పట్టిలు మీద కొంచెం మనం స్టార్టింగ్ నుంచి మనం ఫోకస్ పెడితే వాళ్ళు వాటి పెడితే పిల్లలు కావచ్చు బాలితులు మహిళలు కావచ్చు వాళ్ళకి మంచి ఉంటది అదే విధంగా ఈ ప్రాంతంలో నేను ప్రత్యేకంగా అందరు చేయి చూసి నాకు తెలుసుకోవచ్చు అంతా నాకు కొంచెం ఎంత అనుభవం ఉంది ప్లస్ మీ కళ్ళు సో మీ చేయి చూస్తే లేదా బాలింతుడి మహిళ గర్భిణి మహిళ ప్రత్యేకగా మీ దగ్గర వస్తే వారి చేయి కలర్ కొంచెం పేలుగా ఉంటాయి అంటే దీనికంటే ఈ రంగు మారుతా ఉంటే వారిని ప్లీజ్ వెంటనే కన్సల్ట్ ఆశాని సంప్రదించుకోనండి అదేవిధంగా మనకి ఐస్ కలర్స్ కూడా కొంచెం మార్క్ అవుతే తప్పకుండా వారికి అడిషనల్ హెల్త్ సౌకర్యాలు తప్పకుండా కల్పించాలి అండ్ మీ అందరికీ మళ్ళీ ఇంకొకసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో లేదు నువ్వు తప్పకుండా రావాలి అని ఆహ్వానించిన ఎందుకు గారికి సరికి సబ్ కలెక్టర్ గారికి ప్రజాప్రతినిధులకి అందరికీ నా యొక్క నమస్కారం మీ సలహాలు సూచనలు తీసుకోవడానికి మేము తప్పకుండా రెడీ ఉన్నాము అండ్ మీరు కూడా చిత్తశుద్ధితో శ్రద్ధతో పని మీద శ్రద్ధ అయినా ఉండాలి భయమైనా ఉండాలి ఓకే సో ఫస్ట్ శ్రద్ధతో పని చేద్దాం కాకపోతే భయం పెట్టాల్సి వస్తుంది ఓకే సో ఐ విష్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ కాబట్టి ఏంటంటే మాకు ఏది అర్థం కానీ ప్రతి ఒక్క విషయంలో అందుబాటులో ఉంటున్నారు సార్ ఏదైనా అంగన్వాడీ నుంచి కూడా ప్రతి ఒక్కటి మాకు ఇలా కావాలి అని మా మేడం గారు చెప్పంగానే స్పందించేసి మాకు చాలా కుక్కర్లు కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా డబల్ బర్నర్ స్టవ్లను కూడా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఎగ్స్కి పాడు కాకుండా బకెట్ ప్లాస్టిక్ బకెట్స్ కూడా అందజేయడం జరుగుతుంది మాకు ఏంటంటే పిల్లలకి యూనిఫామ్స్ టీచర్స్కి యూనిఫామ్స్ అదేవిధంగా మళ్ళీ